ఇప్పుడు అందరికైనా ఒక బెస్ట్ మోడల్ మీకు చూపిస్తున్నాను. ఇది లిఫ్టింగ్ చైర్ అని. ఇది ఎగ్జాంపుల్ నీ ఆపరేషన్ అయింది, ఇంట్లో ఎవరు లేరు, మనకి లేయడానికి కూర్చోడానికి ప్రాబ్లం అవుతుంటే అలాంటి కస్టమర్స్కి ఇది one of the best chair. ఇప్పుడు నార్మల్లీ మనం ఈ పొజిషన్లో కూర్చొని ఇప్పుడు మనం లేయాలంటే ఓన్లీ రిమోట్తో ఈ అప్ బటన్ అప్ చేయాలి.
ఓకే.
చూడండి, ఆల్మోస్ట్ చైర్లో మనకి మొత్తం ఈజీగా,
అది కూడా మనకు స్లో లిఫ్టింగ్ ఉంటుంది, సడన్ ఏముండదు.
సడన్ లేదు, స్లోలీ ఉంటుంది. మీరు ఎట్లా భయపడడానికి అట్లా ఫీలింగ్ కూడా ఏం రావు, ఈజీగా అప్ అయిపోతుంది.
అవునవును. చూసుకోవచ్చండి. పెద్దవాళ్ళకైతే ఇది చాలా మంచిగా యూటిలైజ్ అవుతుంది. వాళ్ళు ప్యానిక్ అవ్వకుండా చాలా స్లోగా లేవచ్చు.
ఇప్పుడు చూడవచ్చు, మొత్తం లిఫ్టింగ్ అయిపోయింది.
వావ్!
దీనిపైన కూడా కంప్లీట్ 3 years warranty ఉంది మిషన్ పైన. దీనిలో కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం ఏమైనా ఉంటే కూడా మనం సార్ట్అవుట్ చేసుకోవచ్చు.
చూసుకోవచ్చండి మీరు. ఇక్కడ మనకు మోటరైజ్ రిక్లైనర్స్ దీనిలో కూడా వారంటీ ఇస్తున్నారు. బయట మార్కెట్లో మనకు రిక్లైనర్స్కి ఎలాంటి వారంటీ ఉండదండి.
ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, కొన్ని చెప్తారు కొన్ని చెప్పరు.